హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి chikkudu kaya appalu చేసి చూపిస్తానండి. టిఫిన్ ఏం చేయాలో అర్థం కాకపోతే ఇంట్లో చిక్కుడుకాయలు ఉంటే కనుక చక్కగా ఇవి చేసేసుకొని తినేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు కూడా. మరి బియ్యపిండి ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి చక్కగా ఈ రెసిపీ అందరూ ట్రై చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అంతేకాకుండా కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి రెసిపీ అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. మరి ఇక రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామండి. బౌల్ పెట్టేసుకుందాము. అందులో ఒక 2 to 3 glasses water అందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులో మనము క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయల్ని ఒలుచుకొని ఇందులో వేసేసుకోవాలి. ఒక 2 కప్పుల దాకా వేసుకున్నానండి నేనైతే. రుచికి సరిపడా ఉప్పు వేసేసి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని వీటిని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇవి కుక్ అయ్యేలోపు ఒక మిక్సీ జార్లో రుచికి సరిపడా పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి ఇందులో వేసేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసేసుకొని పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా పేస్ట్ అయిపోయిన తర్వాత మనకు ఇది పేస్ట్ మొత్తం పడుతుందండి. ఇప్పుడు మనము చిక్కుడుకాయలు ఎంత మటుకు వచ్చాయో చూసేద్దాం. చిక్కుడుకాయలు అయితే మంచిగా కుక్ అయిపోయాయండి. నాకు ఈ కుకింగ్ అవ్వడానికి దాదాపు ఒక 10 మినిట్స్ పట్టిందనమాట. ఇప్పుడు ఇందులో మనము రెడీ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకొని మనము ఒక 2 నుంచి 3 గ్లాసులు పోసాం కాబట్టి బియ్యపిండి ఒక 2 గ్లాసుల దాకా పడుతుందండి. బియ్యపిండిని జల్లించుకొని ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనము సపరేట్గా వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదండి. మనం పిండి మొత్తం కలుపుకుంటాం, దీంతోటే కలుపుకోవాలి కాబట్టి. ఒకవేళ వాటర్ కొంచెం తక్కువైంది అనుకుంటే కొన్ని వాటర్ వేసేసుకొని కలుపుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారండి, పిండి అనేది మంచిగా నాకైతే వాటర్ సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనము ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తర్వాత చిన్న ముద్ద తీసుకుందామండి. అందులో చిన్న ముద్ద తీసేసుకొని మనకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే రౌండ్ షేప్లో చేస్తాను అనమాట. మనకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాకైనా, లేకపోతే సాయంత్రం పూట ఏదైనా స్నాక్స్కైనా, లేకపోతే పొద్దున పూట టిఫిన్స్కైనా చక్కగా ఇది చేసేసుకొని తినేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ విధంగా రౌండ్స్ లాగా చేసేసుకొని నేను ముందుగానే ఆయిల్ మరగపెట్టానండి. ఆయిల్లో ఈ విధంగా వేసేసుకోవాలి. ఇది మంచిగా ఎమ్మటే టర్న్ చేయకుండా జస్ట్ ఒక 1.5 మినిట్ తర్వాత టర్న్ చేసుకుంటే మంచిగా లోపల కూడా మంచిగా వేగుతుంది అనమాట. ఇది మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనము తీసేసుకోవాలి. మరీ ఎక్కువగా కూడా వేగకూడదండి, కరకరలాడుతూ ఉంటాయి. మనకి ఇది మెత్తగా, కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది అనమాట. చూసారండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి రాగానే మనం వీటిని తీసేసుకోవాలి. మిగతా పిండిని కూడా అన్నీ ఈ విధంగానే చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం.
చూసారండి, టేస్టీ టేస్టీగా ఉండే chikkudu kaya appalu రెడీ అయిపోయినాయి. చాలా బాగుంటాయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా కూడా తింటారనమాట, అంత బాగుంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు, లేదా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా చక్కగా ఇది ప్రిపేర్ చేసి పెట్టేసేయచ్చు. మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Supporters friends, thank you.